హాయ్ ఫ్రెండ్స్, మనం ఒక మనిషిని నమ్మడం అనేది చాలా సున్నితమైన అంశం. అయితే ఎవరిని ఎలా నమ్మాలి అనే కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు, అలాగే అదే పనిగా అవమానించకూడదు. రెండూ మంచిది కాదు. ఒకరిని నమ్మొచ్చా లేదా అన్నది వారితో మనకు ఉన్న పరిచయం, స్నేహం, అవసరం మీద ఆధారపడి ఉంటుంది. అలా అని అవసరం ఉంది కదా అని అతిగా నమ్మినా ముంచేసిపోయేవారు, మనసుని బ్రేక్ చేసిపోయేవారు ఎక్కువ. ఒక మనిషి అంత నమ్మకస్తుడా కాదా అని తెలుసుకోవడం కొంత కష్టమైన పనే. ప్రతి ఒక్కరిని మంచివాడా కాదా అని పరీక్షిస్తూ కూర్చుంటే పుణ్యకాలం కాస్త పూర్తయిపోతుంది. మనతో ఒకరు ఉండే తీరు, మాట్లాడే విధానమే విషయం. మనం చెప్పేది అర్థం చేసుకోవడంలో, మనకు కష్టం వచ్చినప్పుడు ధైర్యం చెప్పడంలో, మన సీక్రెట్స్ను వారు రహస్యంగా ఉంచడంలో ఒక మనిషి నమ్మకస్తుడా కాదా అన్నది తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ కాలంలో అయినా ఆ కాలంలో అయినా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. ఆ మాటకొస్తే ప్రతి మనిషిలోనూ మంచి చెడు రెండూ ఉన్నాయి. ఎవరో ఒక కథలో మనం చెడ్డవారమే, మన వల్ల బాధపడిన వారు, నష్టపోయిన వారు ఖచ్చితంగా ఉంటారు. అందుకు మనం డైరెక్ట్గా కారణం కాకపోయినా ఇండైరెక్ట్గా అయి ఉండొచ్చు. అంటే మనల్ని నమ్మి ఒకరు బాధపడినట్లే కదా. అంటే మనం ఎవరి నమ్మకానికి అర్హులం కానట్టేనా? ఖచ్చితంగా అవునని కాదని సమాధానం చెప్పలేని ప్రశ్న ఇది. మనం నమ్మిన ప్రతి ఒక్కరూ మనల్ని మోసం చేస్తారు అని లేదు కదా. కొంతమంది నిజంగా ట్రూత్ పర్సన్స్ ఉండవచ్చు. అటువంటి వారిని అనుమానిస్తే అది మన అతి జాగ్రత్తనే అనుకోవచ్చు. ఇంత జాగ్రత్తగా ఉన్న వాళ్ళం పోయి పోయి మోసం చేసేవారిని గుడ్డిగా నమ్మి బొక్కబోర్లా పడుతూ ఉంటాం. అదే మనుషుల బలహీనత. నన్ను ఇతరులు పూర్తిగా నమ్మవచ్చు, ఎందుకంటే నేను నిజాయితీ పరుడిని అనే అందరూ అనుకుంటారు. కానీ నిజంగా మీ చేతికి వేరే వాడి జుట్టు దొరికితే మంచిగా ట్రీట్ చేయగలరా అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా మనం కూడా మన జుట్టు అవతలి వాళ్ళకి దొరికినంత వరకే నమ్మాలి. ఎంతటి మంచివాడైనా సరే అవకాశం దొరికితే బుద్ధి మారవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, బంధువుని తీసుకొచ్చి వ్యాపారం అతని చేతిలో పెట్టి ఆ తర్వాత అతను మోసం చేశాడని వాపోయే బదులు ఎప్పుడూ ఒక కన్ను వేసి ఉంచడం మంచిది. అలాగే రైల్వే స్టేషన్లో స్నేహం కుదిరింది కదా అని అతనిని నమ్మి మీ విలువైన వస్తువును చూస్తూ ఉండమని చెప్పకూడదు. అలాగే కాంట్రాక్ట్ పని ఇచ్చే ముందు ఎక్కువ అడ్వాన్స్ ఇవ్వకూడదు. అలాగే ప్రామిసరీ నోట్ లేకుండా అప్పు ఇవ్వకూడదు. మొదట్లో వారు ఫీల్ అవుతారని వదిలేస్తే వారు డబ్బులు తిరిగి ఇవ్వకపోతే మీరు ఇంకా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఇంకా కొన్ని కొన్ని అంశాలు కూడా చూడాల్సి ఉంటుంది. మాటల్లో ఒకటి చేతల్లో ఒకటి ఉంటే నమ్మకం తగ్గుతుంది. అలాగే వారి ప్రవర్తన, ఇతరుల గురించి ఎలా మాట్లాడుతారు, స్వార్థపరులా, గతంలో మంచి పేరు కలిగిన వారేనా, మనం కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేశారా, దూరంగా ఉన్నారా, వాళ్ళ పనితీరు, వాళ్ళు ఎప్పుడూ పాజిటివ్గా ఉంటారా, ఓపిక సహనం చూపుతారా, వారితో ఉన్నప్పుడు ఏదైనా అన్కంఫర్ట్గా లేదా అవమానం కలుగుతోందా, అండ్ నిజాయితీని గౌరవించడం, సమయం ఇవ్వడం, ఇలా కొన్ని కొన్ని చూస్తే అర్థం అవుతుంది. రోజులు బాగాలేవు కాబట్టి ప్రతి అడుగులోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఎవరికైనా అప్పు, గ్యారంటీ ఇచ్చినా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. అలాంటప్పుడు మనుషులంటే ఖచ్చితంగా భయం, అసహ్యం వేస్తుంది. లాస్ట్ బట్ not least, రోగాలు తేలికగా నయం చేస్తామని, ఉద్యోగాలు ఇప్పిస్తామని రకరకాలుగా మోసాలు జరుగుతున్నాయి. ఏదైనా ఒకసారి భారీగా మోసపోతేనే మనకు ఈ విషయం బాగా అర్థమవుతుంది. సో ఎవరినైనా ఒక లిమిట్ వరకే నమ్మాలి, ఇది తప్పదు. All the best. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.